దానిపై చర్చోపచర్చలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా ఏడాది కాలం పూర్తి చేసుకోవడం జన సైనికులకు నిజంగానే ఓ ప్రత్యేకమైన సందర్భమే. గత సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా ఎన్నికైన పవన్ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించారు. ఉప ముఖ్యమంత్రిగా పలు శాఖలకు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఏడాది పాలనలో ఒక్క అవినీతి మరక అంటకుండా పాలన సాగించారు పవన్. రాజకీయాల్లో పవన్ అంటే మిస్టర్ క్లీన్, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఎమ్మెల్యేగా, ఉప ముఖ్యమంత్రిగా ఎటువంటి అవినీతికి తావు లేకుండా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా పిఠాపురం ఎమ్మెల్యే కావడంతో పవన్ కళ్యాణ్ శ్రద్ధతో ఆ నియోజకవర్గ అభివృద్ధి పథంలో పయనిస్తోంది. ఈ విషయాన్ని పిఠాపురంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు ముక్తకంఠంతో చెప్తున్నారు. నియోజకవర్గంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో, ఆసుపత్రుల్లో మార్పులు కనిపిస్తున్నాయి. రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాలు మెరుగుపడుతున్నాయి. What not Pawan Mudra అన్నిటిలో స్పష్టంగా కనిపిస్తోంది. డిప్యూటీ సీఎంగా ఎంతో కష్టపడుతున్న మంత్రిగా పవన్ కళ్యాణ్ తన జీతాన్ని సొంతంగా వినియోగించుకోవట్లేదు. డిప్యూటీ సీఎంగా తనకొస్తున్న గౌరవ వేతనాన్ని నియోజకవర్గంలోని అనాథ పిల్లల అవసరాల కోసం కేటాయిస్తున్నారు. డిప్యూటీ సీఎం పదవికే వన్నె తెస్తున్నారు. గతంలో ఎంతో మంది డిప్యూటీ సీఎంలు, సీఎంలు పనిచేశారు. కానీ దేశంలో డిప్యూటీ సీఎం అనే పదానికి వన్నె తెచ్చింది మాత్రం పవన్ కళ్యాణ్ మాత్రమే అంటున్నారు. దాని